నా పేరు కారసాల శ్రీనివాసరావు, అమరావతి మండలం, అమరావతి గ్రామం, మాదిగ గ్రామం, మాదిగ వృత్తి నాది. కానీ నాకు మాత్రం ఏ పింఛన్ రావట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఈ జగన్ కానీ ఎవరు కానీ నాకు ఏ పింఛన్ ఇవ్వట్లేదు.
గవర్నమెంట్ నుంచా? గవర్నమెంట్ నుంచి.
ఎందుకని ఇవ్వట్లేదు నాకేం అర్థం కావట్లేదు. 4 సార్లు 5 సార్లు పెన్షన్ పెట్టా. ఏంది వికలాంగులు ఉన్నారు, మా మిస్సెస్ వికలాంగ పెన్షన్ వేరే, నా డబ్బు వేరే, చెప్పుల పెన్షన్ వేరే. పెన్షన్ ఎవరు నాకు ఇవ్వట్లేదు. ఎందుకంటే
మరి ఇక్కడ రాజధాని ఇక్కడే అన్నారు చంద్రబాబు గారు, తర్వాత ఈయన లేదన్నారు కదా, ఎలా అనిపించింది అప్పుడు?
ఎవరు సానుకూలంగా వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప నాకు ఎవరు ఆర్థిక సహాయంగా ఎవరు సహాయం చేయలే.
ప్రజలు స్వతంత్రం.
నాకు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఇంతవరకు నాకు హెల్త్ కార్డు కానీ ఏది ఇవ్వలేదు సార్.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం? మీ లోకేష్ గారు టీడీపీ రావాలా?
నేను లోకేష్ చెప్తేనే బాగుంటుంది. టీడీపీ రావాలి.
ఇక్కడ
మీ పక్కా కాంగ్రెస్. మా నాన్నగారు హేమం నుంచి నేను పుట్టింది పెరిగింది కానించి నా ఓటు వచ్చిన కానించి కూడా కాంగ్రెస్కే వేసాం.
ఓకే,
కానీ ఈసారి మాత్రం నేను మాత్రం టీడీపీకే వేస్తా.
టీడీపీ గారు. ఇక్కడ లోకేష్ గారికి ఎలా ఉంటుంది? లోకేష్ గారు గతంలో కూడా పోటీ చేసి ఓడిపోయారు, మరి ఈసారి ఎలా ఉంటుంది?
చేశారు కానీ అది అప్పట్లో మాకు అంత అబ్జర్వ్ చేయలేదు. ఒకసారి చూడండి ఒకసారి చూడండి ఈయన గారు అన్నారు కదా, వాళ్ళ నాన్నగారు లాగా ఈయన చేస్తాడేమో మేము అనుకున్నారు, కానీ ఇలా చేస్తారని మేము అనుకోలేదు. కాబట్టి ఇతను చేసేది కూడా ప్రాబ్లం తేడా ఉంది కాబట్టి మాకు అవసరం లేదు. మేము వేసేది మాత్రం ఈ టీడీపీకే
టీడీపీ గారు. సార్ లోకేష్ గారు గెలుస్తారా మరి ఇక్కడ?
పక్కా.
లోకేష్ గారు గెలుస్తారా?
గెలుస్తాం, గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారు. మంచిదా ఇక్కడ వస్తే కంపెనీలు కానీ పనులు కానీ వస్తాయంటారా ఆయన రావడం వల్ల?
ఇసుక వస్తే కరెంటు ఉంటే వాళ్ళు, టాపీ మేస్త్రులు, సెంటరింగ్ వాళ్ళు, పెయింట్ వాళ్ళు, పంపింగ్ వాళ్ళు, ఎంతమంది వర్కర్లు 26 వర్కర్లు ఉంటారు.
అవును అవును,
అందరికి చేయూత పరంగా పనులు ఉంటాయి. 600 కాకపోతే 700 వృత్తి వచ్చింది,
రోజుకు ఏదో ఒక పని దొరుకుద్ది ఫస్ట్.
పని దొరికిద్ది. పని పరంగా అందరికి వృత్తి పరంగా భోజనం తింటారు. ఇట్లా ఉంటే ఈ రాజకీయ వ్యవహారం, ఈ ఇసుక వ్యవహారం చేస్తే మా పనులు లేవు. పెయింట్ వాడికి లేదు, పంపింగ్ వాడికి లేదు, పెయింట్ వాడికి లేదు, నాకు లేదు, సెంటరింగ్ వాడికి లేదు. ఎవడికి ఉంటదండి? ఎవడికి ఉంటది? ఎవడికి ఉంటుందండి? ఎవడికి లేదు. ఈ బిక్కారులాగా రిక్షా బళ్ళ మీద ఏరుకొని తీరా కాగితాలు ఏరుకొని తినాలా? అదే ఇసుక వదిలితే
మరి చాలా పథకాలు ఇస్తున్నాం అయ్యి అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఏడున్నాయి? ఎక్కడున్నాయి? ఎవరికి ఇస్తున్నారు? ఇక్కడ రోడ్ల మీద బతికే వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు? ఫ్యామిలీ లేరా? ఫ్యామిలీలు అందరికీ భార్య భర్తలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీలు ఉన్నారు, హౌసింగ్ ఉంది. నువ్వు ఇచ్చే హౌసింగే మాకు అవసరమా?
పనులు ఉండాలి కానీ ఇవన్నీ కాదు, అంతే కదా.
అవసరమా? మాకు అవసరం లేదు. నీ హౌసింగ్ ఎంత మాకు అవసరమా? మేము అద్దెలు కట్టుకుని బతకలేమా?
పనులు ఇస్తే అన్ని మీరే సంపాదించుకుంటారు,
మేము సంపాదించుకుంటాం, పనుల మీద మేము సంపాదించుకుంటాం అండి. 6,000 లేదా 7,000 వస్తాయి
మీరు పాడేసే అవసరం లేదు, కానీ మాకు పనులు కావు.
మాకు. మీరు ఇచ్చేదే ముష్టి, మాకు ఇచ్చే ముష్టి అవసరం లేదు.
పబ్లిక్ చెప్తాం, కష్టపడతాం, పని చేసుకుంటాం, మా రూపాయి మేము తింటాం, ఒకటి భయపడాల్సిన అవసరం లేదు.
కష్టపడ్డానికి ఫ్రీ కావాలి.
టీడీపీ రావాలి.
ఏంటి ఎలా ఉంది ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వం 5 ఏళ్ళు పరిపాలన ఎలా అనిపించింది?
అన్న అసలు నాకు ఇంతటికి ఈ ప్రభుత్వంలో మటుకు ఒక రోజు పని చేసింది లేదన్న. పని చేసింది 5 ఏళ్ళలో ఏ పని చేసింది?
ఈ 5 ఏళ్ళు ఏం పనులు చేస్తుంటావు నువ్వు
నీ కంకర పనికి వెళ్తా అన్న, కంకర మూట పని చేసే స్లాబ్ మూటకి ఒక రూపాయి కూడా సంపాదించుకుంది లేదు, చచ్చింది లేదు.
ఈ 5 ఏళ్లలో?
5 ఏళ్లలోనే దేనికి లేదు. ఒకటి ఇసుక ప్రభుత్వం వల్ల మొత్తం ఆగిపోయి ఉంది. ఆ జగన్ అన్నవాడిని దింపితే మటుకు ఏంది మొత్తం బయటకు వస్తాయి.
కానీ పథకాలు ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకి లేడీస్కి ఇస్తున్నాం, లేడీస్ అందరూ నా వైపే ఉన్నారు అనుకుంటున్నారు.
ఏమి ఇచ్చాడన్నా? ఏమి ఇచ్చాడు? ఇలా ఆడవాళ్ళకి ఇచ్చాడు, మొగడికి ఇచ్చాడా పథకం?
మరి ఆడవాళ్ళు వేస్తారంట ఈసారి.
ఏం చేసేది? గోసిగుడ్డ ఇచ్చేది. ఏరు ఎవరు ఏరు? మొగోళ్ళ పథకం అంటే ఇంతటికి లేదు. చదువుతున్నాకు ఆడవాళ్ళు అయితే వేసారేమో కానీ మొగోళ్ళ మటుకు ఎవరు ఏనన్నా.
పనులు ఎందుకని లేవు?
పనులు అంటే ఇదిగో అన్న ఒకటి చెబుతుంటావా, ఇసుక లేకుండా ఒకటి ఉందన్న, ఇసుక ఒకటి ఏంది ఇసుక బిల్డింగ్ లేవు ఏమి ఇంకా మరి ఇంకేం చేస్తామో.
లేకపోతే బిల్డింగ్లు లేవు, ఏమి ఉండవు,
ఇగో ఇంకా రోడ్డు మీద గట్ట కూర్చొని కాసేపు ఆ బాధాగానే కొట్టుకుంటా ఇంటికాడికి పోయి మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఉన్న వచ్చే పింఛన్ వాళ్ళకి ఇస్తున్నాడు 3000 4000 3000 ఆ పింఛన్ డబ్బులు కాడికి పోయి వాళ్ళ దగ్గర పోయి అడుక్కుంటాం. 3000 పింఛన్లో వాళ్ళు మాకు 500 వేయటం, అప్పులు చేయటం, ఎన్ని దేనికన్నా మొత్తం అది.
అప్పులు చేయడం, నీకు పని ఉంటే ఇవన్నీ చేయాల్సిన
ఈ పనులుంటే మాకు ఎంత అడుక్కునే పని ఉండదు కదా అన్న. ఏం
ఏంటి మరి ఈ పథకాలు కావాలా పనులు కావాలా?
డబ్బుల గురించి కాదన్న, పథకాలు ఏం వద్దు, పథకాలు అసలు మాకు వద్దన్న. మా పని ఉంటే చాలు, రోడ్డు మీద మేము సంపాదించుకుంటాము, ఇళ్ళలో కూర్చొని పెట్టుకొని తినిపించుకుంటాము.
మీరే సంపాదించు,
అది
అలా పడేసేది కాకుండా మనం కష్టపడి సంపాదించుకునేది వేరు.
మనం కష్టం మనం చూసుకోవాలి కానీ ఇంట్లో వాళ్ళు కష్టపడి మనకి పెట్టేది ఏందన్న అయినా కానీ.
ఏంటి మరి ఈసారి ఇక్కడ మంగళగిరిలో గతంలో లోకేష్ గారు పోటీ చేసి ఓడిపోయారు, ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఈసారి మొత్తం వచ్చేదన్న లోకేష్ అన్న కంపల్సరీ చెబుతున్నాడు, ఆ టీడీపీ వచ్చేది
రావాలంటావా?
రావాలని చెప్పి నేను చెబుతుంది.
ఎవరికి ఉపయోగం ఆయన రావడం వల్ల?
మా మొత్తం ప్రజల మొత్తానికి మొత్తం వచ్చిద్ది అన్నది టీడీపీ. లోకేష్ బాబు రావాలి, లోకేష్ బాబు వస్తేనే మొత్తం ఏదైనా కానీ బాగుండి. అందుట్లో మటుకు నేను టీడీపీ అన్న, పక్కా టీడీపీ.
ఈసారి ఎవరికి వేస్తున్నావు? నువ్వు ఎవరికి వేస్తున్నావు?